హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి కరకరలాడుతూ చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ పకోడీ చేసి చూపించబోతున్నాను. ఇలా కాకరకాయలతో పకోడీ చేశారంటే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మనం హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకొని స్కిన్ రిమూవ్ చేసుకొని వాష్ చేసేసుకుని వీటిని గింజలు లేకుండా రిమూవ్ చేసుకుని సన్నగా పొడువుగా కట్ చేసి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా సన్నగా పొడువుగా కట్ చేసి తీసుకున్న పీసెస్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసేసుకొని పావు టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకొని మనం దీంట్లో నుంచి వాటర్ని తీసేయడం వల్ల చేదు అనేది మనకి కంప్లీట్గా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల మనకి పకోడీ అనేది క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి. అదేవిధంగా మనకి కరకరలాడుతూ కూడా వస్తుంది. ఇక్కడ మనం సాల్ట్ పసుపు వేసాం కదా, మంచి వీటిని కలుపుకొని ఒక five to ten minutes store చేసి పెట్టుకుందామండి. ఎందుకంటే దీంట్లో ఉన్న సాల్ట్ మొత్తం మనకి కాకరకాయకి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాతకి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, దీంట్లో ఉన్న వాటర్ని మొత్తం లేకుండా ఇక్కడ మనం చేయితోనే ప్రెస్ చేస్తూ వాటర్ మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని, వన్ టేబుల్ స్పూన్ మైదా పిండిని, వన్ టేబుల్ స్పూన్ బియ్య పిండిని యాడ్ చేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఇక్కడ కారంని యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని ఫైవ్ టు సిక్స్ వెల్లుల్లి రెబ్బల్ని బరకగా గ్రైండ్ చేసి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా మంచి కలుపుకోవాలి. వాటర్ని యాడ్ చేయకుండా పకోడీని మంచి కలుపుకున్న తర్వాతకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం పకోడీని ఏ విధంగా వేస్తామో ఆ విధంగా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాతకి దీంట్లోకి మనం అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు మంచి ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. చూసారా, చాలా చక్కగా వేగుతుంది కదా, చాలా మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం తీసేసుకుందాం, ఓకేనా. ఇలా ఒక స్ట్రైనర్లోకి తీసేసుకొని మంచి మనం సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడి కాకరకాయ పకోడీ అయితే మనకి రెడీ అయిపోయింది కదా. ఇది సాంబార్లోకైనా పప్పులోకైనా చాలా బాగుంటుందండి. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చినాక ఇలా చేసి పెట్టారంటే తింటారు. ఇది హెల్త్ కూడా చాలా మంచిది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి friends. Thank you for watching video. Please like, share, comments friends.